నమస్తే అవధాని. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉంది, కేంద్రంలో అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తుంది. అయితే కాంగ్రెస్కి ఉన్న ఒక మంచి లక్షణము, చెడు లక్షణము రెండు కూడా ఏమిటి అంటే, కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు. ఇది చాలామంది కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ నుంచి గల్లీ వరకు అందరూ అంగీకరిస్తారు. అందుకే ఆ పార్టీలో ఎవరు ఏదైనా మాట్లాడతారు, ఎవరు ఏదైనా చేస్తారు. అండ్ ఏ ఒక్కరికి వాళ్ళ మీద నియంత్రణ ఉండదు, పార్టీ పై నుంచి కింద వరకు కూడా. సంభవం అది ఎందుకు అలా జరుగుతుందంటే అలా జరుగుతుంది అంతే. దానికి పెద్ద అదర్ ఎక్స్ప్లెనేషన్ ఏం అక్కర్లేదు. మనం చరిత్ర చూసే మనకు చాలా అర్థమవుతుంది కదా. ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. మేబీ కోర్టు ఆల్రెడీ మీరు ఎలక్షన్స్కి పాత రిజర్వేషన్స్ ప్రకారం వెళ్ళొచ్చు అని చెప్పింది కనుక ఆ మేరకు రిజర్వేషన్స్ ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్ళొచ్చు. సరే, ఇంకేం జరుగుతుంది ఏమిటంటే మనం వెయిట్ చేద్దాం. అండ్ అధికారం ఏది, రాష్ట్రంలో అధికారం కోల్పోయి లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా రాకుండా ఇబ్బంది పడుతున్న భారత రాష్ట్ర సమితి ఈ అవకాశాన్ని ఎంత బాగా వాడుకుందామని చూస్తుంది. అండ్ కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో కొన్ని అమలు కాకపోవడం, వాటి it is, వీటన్నిటిని ముందు పెట్టి కాంగ్రెస్ వచ్చినందువల్ల జరుగుతున్న నష్టాలు ఏమిటి, ఇవన్నీ చెప్పుకొస్తారు కాంగ్రెస్ పార్టీ, ఇది భారత రాష్ట్ర సమితి. అండ్ భారత రాష్ట్ర సమితికి చెందిన ఇద్దరు నాయకులు, Harish Rao and party working president, కార్యనిర్వాహక అధ్యక్షుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు మాజీ మంత్రి, వీళ్ళిద్దరూ కూడా చాలా అగ్రెసివ్గా యాక్టివ్గా ఉన్నారు భారత రాష్ట్ర సమితి. కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి ఈ మొత్తం సిస్టమ్ని కంట్రోల్ చేయగలిగిన ఒక్క మనిషి కూడా లేకుండా పోతున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్లో ఇంతకుముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సీతక్కకి మధ్య కొంత ఇష్యూస్ జరిగాయి అనేది వార్తలు వచ్చాయి, అది అయిపోయింది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖ కొండా సురేఖకి మధ్య విభేదాలు వచ్చాయి. ఆ విభేదాలు ఎంతవరకు వెళ్ళాయి అంటే కొండా సురేఖ ఓఎస్డిని అక్కడి నుంచి తప్పించి అతని మీద చర్య తీసుకునే వరకు వెళ్ళింది అనేది వార్తలు వచ్చింది. ఈ రెండు వార్తలు. అండ్ మూడోది, అంతకు ముందే కొద్ది రోజుల క్రితం కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి చాలా కామెంట్స్ చేశాడు. ఏది దీనికి సంబంధించి, త్రిబుల్ ఆర్కి సంబంధించి, రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించి చాలా కామెంట్లు చేశాడు. వాళ్ళ తరఫున నేను పోరాటం చేస్తాను, పార్టీకి ఆల్మోస్ట్ వ్యతిరేకంగా అన్న అర్థం వచ్చేలాగా ఆయన చెప్పుకొచ్చాడు. ఇంతమంది నాయకులు అంటే పార్టీ అధికారంలో ఉన్నందువల్ల మాత్రమే వీళ్ళందరూ ఈ పొజిషన్స్లో ఉన్నారు. షూర్గా ఏ పార్టీ అయినా సరే పార్టీ అధికారంలో